Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థన ద్వారా మరి దేవుని మాటలు వింటున్నటువంటి ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వక వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. సర్వ ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. అనుదినము అనుక్షణము, అనుదినము అనుక్షణము నిన్నే స్తుతింతును ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. ఎదవాకిటను నీవు నిలచి నా హృదయాన్ని తట్టావు ప్రభువా. ఎదవాకిటను నీవు నిలచి నా హృదయాన్ని తట్టావు ప్రభువా. నన్నెంతగానో ప్రేమించినావు, నన్నెంతగానో ప్రేమించినావు, నీ ప్రాణమిచ్చావు నాకై, నీ ప్రాణమిచ్చావు నాకై. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా. ప్రేమమయ యేసు ప్రభువా, నిన్నే స్తుతింతును ప్రభువా, నేను నిన్నే స్తుతింతును ప్రభువా. ఆమేన్. హల్లెలూయా. రాత్రంతా కాపాడి దేవుడు ఈ నూతన దినాన్ని చూసే ధన్యతను భాగ్యాన్ని మనకందరికి దయచేస్తారు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అందరు చెప్దామండి, కృతజ్ఞత హృదయం కలిగి మరి దేవుడు చేసిన మేలును బట్టి మరి ఎలా మౌనంగా ఉంటారండి? మౌనంగా ఉండకుండా దేవా ఇచ్చినటువంటి నూతన దినం బట్టి నాయన నీకు స్తోత్రములయ్యా, స్తోత్రం, స్తోత్రం చెప్దాం అందరం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము మరి తలపెట్టే ప్రతి కార్యాలన్నీ కూడా యేసు నామం చేత సఫలమవును గాక. ఈరోజు ఎవరెవరైతే ప్రయాణం చేస్తున్నారో సుఖమైన క్షేమకరమైనటువంటి ప్రయాణాలు కలుగును గాక. అలాగే మరి ఆ ఈరోజు మరి తన్ ఈరోజు ఎవరెవరైతే పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి వారికి మరి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ సంవత్సరం అంతా కూడా దయా కిరీటము ధరింపజేసి నడిపించినట్లుగా వారి యొక్క హృదయ వాంఛలను దేవుడు తీర్చినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, సెమినార్లు, ఆయా సభలు, మీటింగ్లు అన్ని కూడా మరి దేవునికి మహిమకరంగా జరుగును గాక. అలాగే మరి అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి ప్రియబిడ్డలారా, మీకు అందరికీ దేవుడు మంచి ఆరోగ్యమును స్వస్థతను దయచేయును గాక. సంతానం లేని బిడ్డలు కూడా సంతానము కలుగును గాక. అలాగే వివాహం కాక మరి మంచి సంబంధాల కొరకు ఎదురు చూస్తున్న వారు, ప్రార్థిస్తున్న బిడ్డలకు వారి హృదయవాంఛ తీర్చబడును గాక. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయబడును గాక. అలాగే ప్రమోషన్ల కొరకు దూర దేశాలకు మరి అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు కూడా దేవుడు సహాయము చేయును గాక. అప్పుల సమస్యలతో, నానా సమస్యలతో మరి ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా ప్రతి సమస్య నుండి విడుదల కలుగును గాక. వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాన్ని బట్టి మరి సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సేవలో బలపరిచి వాడుకున్నట్లుగా, ప్రయాణాల్లో తోడుగా ఉండినట్లుగా, అలాగే వారి కుటుంబాలు బట్టి, సంఘ బిడ్డలను బట్టి, క్రైస్తవ సమాజం అంతటి బట్టి, అలాగే క్రైస్తవులు మరి చేస్తున్నటువంటి సేవ మరి ఆ సేవ కార్యక్రమాలు చదువుల విషయంలో కానీ, హాస్పిటల్స్ అవన్నిటి విషయంలో, అనాథ మరి ఆ యొక్క ఆర్ఫన్స్ విషయంలో మరి దేవుడు మరి వాటన్నిటిని బట్టి వారిని దీవించి ఇంకను ఘనమైన సేవ చేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశంను బట్టి దేశ అధికారులకు దేవుడు మంచి జ్ఞానము దయచేయనట్లుగా, ప్రజలందరినీ సమానంగా ప్రేమించి మరి పరిపాలించినట్లుగా, అలాగే దేశంలో శాంతి వాతావరణం నెలకొల్పబడినట్లుగా, అందరూ కూడా ఈ కులం ఆ కులం అని కాకుండా అందరూ కలిసిమెలిసి సహోదర భావంతో ఉండినట్లుగా, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలు బట్టి, సహకారం బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, సబ్స్క్రైబ్ బిడ్డలను బట్టి, ఇద్దరు దాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
అందరికి వందనాలండి. మరి ఉదయకాల సమయంలో Daily Bread కంతా దేవుడిచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. మరి ఈ రోజే గనక మరి కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే Yesayya Krupa Paricharyalu మరి స్క్రీన్ మీద కనబడుతుందండి మీకు. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, మీకు తెలిసిన వారికి మరి తెలియచేయండి. అలాగే లైక్ కూడా చేయడం మర్చిపోకండి. మీ ప్రార్థన విన్నపములు కూడా మాకు నేరుగా ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు, లేదా కామెంట్ బాక్స్ లో మీరు పెడితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మాత్రమే మరి మీకు స్క్రీన్ మీద కనబడే నంబర్కి మీరు సహకరించగలరు. సరే అండి, మరి మన వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ధ్యానించుకుపోయే వాక్యం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతున్నానండి. మత్తయి సువార్త తొమ్మిది ఇరవై రెండు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగు పరచెనని చెప్పగా ఆ గడియలోని ఆ స్త్రీ బాగుపడెను. ఇక్కడ మరి ఒక స్త్రీతో మరి ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి ఆ స్త్రీ ఎవరు కాదని మనకు అందరికి తెలిసినటువంటి మరి స్త్రీ అనండి. మత్తయి సువార్తలు ఉంటుంది, మార్కులో, అలాగే లూకా కూడా ఇవి గురించి మరి వ్రాయబడి ఉందండి. ఈ తల్లి పన్నెండు సంవత్సరాలుగా భయంకరమైనటువంటి మరి బ్లీడింగ్ సమస్యతో బాధపడతా ఉంది. మరి మార్కు గారు చాలా చక్కగా వివరిస్తాడండి. ఆమె ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళంట, ఎన్నో తిప్పలు పడిందంట, మరి ఎంతో మరి డబ్బులు వ్యయం చేసుకుందంట, ఇంకా తన సమస్య ఇంకా పెరిగిందని మరి మార్కు క్లియర్ గా మరి చెప్తూ ఉన్నాడండి. ఎక్కడంటే మార్కు సువార్త ఆ ఐదవ అధ్యాయంలో మనము ఇరవై ఐదు నుండి చదివితే మనకు అక్కడ కనబడుతుందండి. మార్కు చాలా చక్కగా వివరిస్తాడు, మత్తయి మాత మామూలుగా చెప్పాడండి. అయితే ఈమె చాలా తిప్పలు పడిందంట, చాలా మంది వైద్య దగ్గరికి వెళ్ళిందంట, కానీ ఆమె సమస్య ఎక్కువైంది కానీ నివారణ జరగలేదండి. అయితే మరి ఆ తల్లి వినిందంట, ప్రభు యొక్క కార్యాలను గురించి ఎవరో చెప్పారు, ఎవరో చెప్పితే ఆ తల్లి విని మరి నేను ఆయన వస్త్రం చెంగు ముట్టి బాగుపడతా అని చెప్పి విశ్వాసంతో వెళ్ళిందండి. వెళ్ళి మరి ఈ ప్రభు యొక్క వస్త్రం చెంగు ముట్టింది. అయితే ఆ ప్రభావము, ప్రభులో ఉన్నటువంటి ప్రభావం అంతా మరి బయటికి వెళ్ళడం ప్రభు మరి గ్రహించి, ఎవరు నా వస్త్రం చెంగు ముట్టాడని అన్నప్పుడు గడగడ వణుకుతూ, అయ్యా ఇదిగో నా పరిస్థితి, పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో తిప్పలు పడ్డానయ్యా, ఎంతో మంది దగ్గరికి వెళ్ళానయ్యా, నా సమస్య తీరలేదు కానీ ఇంకా ఎక్కువైపోయిందని ఆ తల్లి మరి కన్నీరు పెట్టుకున్నప్పుడు మరి ఆ దేవుడు చెప్పినటువంటి మాట, ప్రభు చెప్పినటువంటి మాట ఏమనంటే, కుమారి ధైర్యంగా ఉండు, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను. నీ విశ్వాసమే బాగుపరిచింది, నువ్వు విశ్వాసంతో ముట్టుకున్నావు కదా, అందుకని నీ విశ్వాసం చేతనే మరి నువ్వు స్వస్థత ఉందావు, నువ్వు సమాధానంగా పోమ్మా అని మరి మార్కు సువార్తలో మనం గడబ కనబడుతుందండి. సమాధానం లేదు అప్పటి వరకు ఆమెకి, నెమ్మది లేదు, నిద్ర పట్టట్లేదు, పడుకున్నామంటే నిద్ర లేదు, మరి సహిస్తుందా అండి? ఆహారం సహిస్తుందా? మరి ఒంట్లో ఒక సమస్య ఉంది, అది కొన్ని సంవత్సరాల తరబడి ఉంది, మరి సహిస్తుందా అండి? ఆహారము లేదు, ఆమెకి నెమ్మది లేదు, సమాధానం లేదు, కుటుంబ సభ్యులు అసహించుకుంటున్నారు, వాసన దుర్వాసన. మరి ఎవరు రాణిస్తారండి? ఆ సమస్య ఉన్నప్పుడు ఆ యొక్క స్మెల్ ద్వారా మరి ఎంతో ఇబ్బంది ఉంటది కదండి. మరి ఆ తల్లి ఎన్ని ఇబ్బంది పడిందో. అయితే విశ్వాసం విశ్వాసముతో మరి ప్రభు వస్త్రచెంబు ముట్టుకుంది, ఆమె స్వస్థత పొందుకుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ రోజు మరి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మరి మన జీవితంలో కూడా అలాంటి గొప్ప కార్యాలు మనం చూడాలంటే విశ్వాసముతో మనం ప్రార్థించాలి, విశ్వాసముతో అనే సన్నిధికి రావాలి. మరి భక్తుడు పౌలు అంటాడండి, చక్కటి మాట చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియో ఆయనను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియో నమ్మవలెను కదా. మనం నమ్మాలి, ఆయన ఫలమిచ్చేవాడని నమ్మాలి. విశ్వాసముతో వెళ్ళి తండ్రి సన్నిధిలో మొరపెట్టినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. మరి మనకి ఎన్ని ఎందుకని మనకి సహాయం కలగట్లేదు, ఎందుకని దేవుడు కార్యం చూడట్లేదు అంటే విశ్వాసం లేదేమో, తక్కువైందేమో, కొరతగా ఉందేమో. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మరి మనం విశ్వాసం పెంచుకుందామండి. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో దేవుని మందిరానికి వద్దాం, విశ్వాసంతో మనము మొరపెట్టుకుందాం, విశ్వాసపు కార్యాలు మనం చూద్దాం. హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరిగించునుగాక. ఆమె చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడవు, వాక్యమైన దేవుడవు, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నాయనా కుమారి నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచిందని అన్నారు తండ్రి. విశ్వాసముతో మరి ఆ తల్లిని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువా, తనకున్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి రోగం నుండి, అయ్యా అనారోగ్యం నుండి స్వస్థత పొందుకుంది నాయన. మరి విశ్వాసం లేకుండా మేము ఈ సన్నిధికి రాలేము, అలాంటి వారిని నువ్వు ఇష్టపడవని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభువా, మాలో విశ్వాసము పెంపొందించండి అయ్యా, అధికము చేయండి అయ్యా. ప్రతిరోజు మాలో విశ్వాసం పెంపొందింపబడాలయ్యా, అధికము కావాలి, అధికము కావాలి, అత్యంతంగా మేము పెందు మేము విశ్వాసంలో మరి ఇంకా అధికులుగా ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారో ప్రభువా, వారందరి పేరు పేరున పేరు పేరున ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని వారు ఏదైతే కోరుతున్నారో విశ్వాసం చేత అది వారికి మరి మీరు ఈరోజు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ కృపా క్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగు పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం. ప్రియులారా, మరి ఈ ప్రతిరోజు వచ్చే యొక్క అరుణోదయ ప్రార్థనలో మరి Daily Breadలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు దీవెనకరంగా మరి మిమ్మల్ని బలపరిచే విధంగా ఉంటే, మరి ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ నడిపిస్తుంటే ఈ ఆశీర్వాదం తర్వాత మీకు మరి అక్కడ ఆ కానుకలు ఒకవేళ పంపించాలనుకుంటే పంపించగలరు స్క్రీన్ మీద కనబడే నంబర్కి. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.